సిద్దిపేటజిల్లా గజ్వేల్ పట్టణంలోని ఐసీడీఎస్ ప్రాజెక్టులో అంగన్వాడీ టీచర్లకు నూతన జాతీయ విద్యా విధానంపై శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. శిక్షణ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లకు శిక్షణ తరగతులు గజ్వేల్ సిడిపిఓ సరిత ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా సిడిపిఓ సరిత మాట్లాడుతూ గజ్వేల్ ప్రాజెక్టు పరిధిలో 274 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయని, టీచర్లు పిల్లలకు సులువుగా అవగాహన చేసుకోవడానికి జాతీయ విద్యా విధానాన్ని ప్రియదర్శిని బుక్స్ ఉన్నామని టీచర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న శిక్షణలో భాగంగా గజ్వేల్ పట్టణంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్లు పాల్గొన్నారు.
కావాలి కావాలి అన్నప్పుడు వాళ్ళు ఎంజాయ్గా ఇష్టం ఉన్నట్టు ఎగురుకుంటూ ఆడుతూ పాడుతూ కూడా లోపలికి రావచ్చు, తిరగచ్చు, మన చిన్నపిల్లలు కాబట్టి. దీంతో పాటు చూస్తూ నేర్చుకునే విధానం అక్షరాలు. ఆ కావడి వస్తుంది, పట్టుకోండి పట్టుకోండి. ఆ కావడి వస్తుంది.
మొత్తం 274 సెంటర్స్ ఉన్నాయి అంగన్వాడీ సెంటర్స్. ఇప్పుడు కొత్త new curriculum school syllabus change అయ్యింది. దాని ప్రకారం మనకు కొత్త 2 బుక్స్ వచ్చాయి 9 థీమ్స్ తోటి. మొత్తం 43 వీక్స్లో మనకు కొత్త సిలబస్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. మనకు కలెక్టరేట్ వాళ్ళు ఆదేశాల ప్రకారం మనకు 19 to 21 ఒక బ్యాచ్ సిద్దిపేటలో జరిగింది. మొత్తం మన బ్యాచెస్ 7 బ్యాచెస్. ఇప్పుడు 6 బ్యాచెస్ మన ఐసీడీఎస్ ప్రాజెక్ట్ ఐఓసీలో జరుగుతున్నాయి. ఒకటి సి బ్లాక్లో, ఒకటి ఏ బ్లాక్లో జరుగుతున్నాయి. మనకు దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లలకు ఎక్కువ టెన్షన్ లేకుండా, ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఒక్కొక్క పిల్లగానికి మంచి ఆత్మీయతోటి దగ్గర తీసుకొని పిల్లలకు అర్థమయ్యే విధంలో ఒక వన్ మంత్ ఒక్కొక్క సిలబస్, ఒక థీమ్ పెట్టి ఆ థీమ్ని వాళ్ళకు పిల్లలకు మాటి మాటికి చెబుతూ ఆ పిల్లలకు అర్థమయ్యే రీతిలో చెప్పే ముఖ్య ఉద్దేశంతో మనకు సిలబస్ చేంజ్ అయింది. ఇప్పుడు నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ 2020 అని ఉన్నది కదా, దాని ప్రకారం మనకు 3+4+4+3, 5+4+4+3, మనకు ఫౌండేషన్స్ నుంచి 0 to 8 years అని చెప్పి పిల్లల మెయిన్ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది మనకు 0 to 8 years జరుగుతుంది. 80% of the brain development 0 to 3 years జరుగుతుంది కాబట్టి మనకు దానికోసమని వాళ్ళకు ఆటల పాటలతోటి స్వేచ్ఛ ఎన్విరాన్మెంట్, స్వేచ్ఛ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి పిల్లలకు ఆత్మీయతోటి పిల్లలకు చదువు నేర్పియాలన్న ముఖ్య ఉద్దేశంతో మనం ఇది స్టార్ట్ చేయడం అయినది. మనకు పిల్లల ఆరోగ్యంతో పాటు పిల్లల విద్య మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఈసీసీ కరికులంలో భాగంగా ఈ కొత్త సిలబస్ స్టార్ట్ చేశారు. ఇంకా what else? ఇక్కడ ఫ్రీ స్కూల్ ఉంది కాబట్టి మనం వేరే ప్రైవేట్ స్కూల్లో పంపించే కంటే ఇక్కడ పంపిస్తే పోషణతో పాటు మనకు సరి అయిన విద్యను కూడా అందిస్తున్నారు. టీచర్స్ కూడా చాలా యాక్టివ్గా పాల్గొని చాలా బాగా నేర్చుకుంటున్నారు. టీచర్స్ నేర్చుకొని అక్కడ బాగా ఇంప్లిమెంట్ చేసి పిల్లల భవిష్యత్తు బాగా ఉంటుందని ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసింది. అందరూ కూడా బాగా చేస్తున్నారు. వాళ్ళు బాగా చేసి పిల్లల భవిష్యత్తుకు మంచి బాట వేస్తారని ఆశిస్తున్నాను. What else?